మూసీ నది ప్రక్షాళన షురూ చేశారు జీహెచ్ఎంసీ అధికారులు. మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్న ఇళ్లకు ఇప్పటికే మార్కింగ్ చేశారు. వాటిని ఒక్కొక్కటిగా పడగొడుతున్నారు. మూసీ రివర్ బెడ్లో యాక్షన్ పార్ట్ స్టార్ట్ అయింది. నదీ పరివాహక ప్రాంతంలోని ఇళ్లను Musi river front development corporation కూల్చివేస్తోంది. చాదర్ఘట్లోని మూసానగర్, రసూల్పురాలో కూల్చివేతలు చేపట్టారు అధికారులు. స్వచ్ఛందంగా ఖాళీ చేసిన వారి ఇళ్లను నేలమట్టం చేస్తున్నారు. ఇరుకు సందులు కావడంతో బుల్డోజర్లు వెళ్లే పరిస్థితి లేక కూలీలను పెట్టి పని చేయిస్తున్నారు. నిర్వాసితులను ఇప్పటికే చంచల్గూడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయానికి తరలించారు. మరికొంతమంది నిర్వాసితులను తరలించేందుకు, ఇళ్లలోని సామగ్రి తీసుకెళ్లేందుకు అధికారులు వాహనాల్ని ఏర్పాటు చేశారు. అది పూర్తయితే బుల్డోజర్లతో పూర్తిగా నేలమట్టం చేస్తారు. మూసీ ప్రక్షాళన పనులను స్పీడప్ చేసిన ప్రభుత్వం నార్సింగ్ నుంచి నాగోలు వరకు ఉన్న యాభై ఐదు కిలోమీటర్ల మూసీ కారిడార్ను అద్భుతంగా చేస్తామని చెప్తోంది. ఈ ప్రాజెక్టుకు భారీగా నిధులు కేటాయించింది రేవంత్ సర్కార్. ఓవైపు హైడ్రా హడావిడి ప్రజల్లో ఆందోళన రేపుతున్న సమయంలోనే మూసీ నది పరివాహక ప్రాంతంలో రెడ్ మార్క్ వేయటం, సర్వేలు చేయటంతో ఆ ప్రాంత ప్రజల్లో ఆందోళన నెలకొంది.